వినాయక చతుర్థి సందర్భంగా పూజ అనంతరం వినాయక వ్రత కథ. అందరూ చేతులు అక్షంతలు పూలు తీసుకుని వినాయక వ్రతను కథను శ్రద్ధగా వినండి. విన్న తర్వాత ఆ అక్షతలు పూలు కొద్దిగా స్వామి పాదాల దగ్గర వేసి తర్వాత మిగిలిన అక్షతలు తల మీద ఉంచుకోవాలి. ఇప్పుడు వినాయక వ్రత కథ ప్రారంభం. ద్వాపరయుగంలో పాండవులు అరణ్యవాసం చేస్తూ ఓ రోజున నైమిషారణ్యం సందర్శించారు. అక్కడ శౌనకాది ఋషులకు పురాణ రహస్యాలను బోధిస్తున్న సూత మహామునిని దర్శించి నమస్కరించారు. మహాత్మా, మేము రాజ్యాధికారాన్ని, సమస్త వస్తు వాహనాలను పోగొట్టుకున్నాం. మా కష్టాలన్నీ తీరి పూర్వ వైభవం తిరిగి వచ్చేలా ఏదైనా సులభప్రదమైన వ్రతం చెప్పండి అని పాండవులలో పెద్దవాడైన ధర్మరాజు సూత మహామునిని కోరాడు. అందుకు సూత మహాముని వరసిద్ధి వినాయక వ్రతం ఆచరిస్తే కష్టాలు తొలగిపోయి సమస్త సౌఖ్యాలు కలుగుతాయంటూ వినాయకుని వ్రతకథను చెప్పడం ప్రారంభించాడు. పూర్వం గజాసురుడనే రాక్షసుడు శివుని కోసం గొప్ప తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన ఈశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా, స్వామి, నువ్వు ఎల్లప్పుడూ నా కడుపులోని నివాసం ఉండాలన్నాడు. భోళాశంకరుడు తథాస్తు అంటూ గజాసురుని పొట్టలోకి ప్రవేశించాడు. పరమేశ్వరుణ్ణి తిరిగి కైలాసానికి తీసుకురావాలని సంకల్పించిన శ్రీహరి నందీశ్వరుణ్ణి, బ్రహ్మను, ఇతర దేవీ దేవతలను వెంటబెట్టుకుని గజాసురుని రాజ్యానికి చేరుకున్నాడు. నందిని గంగిరెద్దుగా అలంకరించి దేవతలందరూ వివిధ రకాల వాయిద్యాలు మోగిస్తుండగా విష్ణుమూర్తి స్వయంగా సన్నాయిని చేత పట్టుకుని మేళం వాయించాడు. అది చూసిన గజాసురుడు సంతోషపడి, నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. అందుకు విష్ణుమూర్తి, ఇది శివుని వాహనమైన నంది, శివుని కోసం వచ్చింది, దీనిని శివుని దీనికి శివుణ్ణి చూపించు అన్నాడు. ఆ మాటతో గజాసురుడు ఉలిక్కిపడ్డాడు. తనకు చావు తప్పదని గ్రహించిన గజాసురుడు తన కడుపులోని శివుణ్ణి ఇలా అభ్యర్థించాడు. స్వామి, నేను మరణించిన తర్వాత నా శిరస్సు మూడు లోకాల్లో పూజలు అందుకునేలా చేయి, నా చర్మాన్ని నువ్వు ధరించు అని కోరాడు. శివుడు తదాస్తు అన్నాడు. గజాసురుని కడుపు చీల్చుకుని వెలికి వచ్చాడు. గజ చర్మాంబరధారి అయ్యి ఆయన కోరి గజాసురుడు కోరిన కోరికను తీర్చాడు. బ్రహ్మ విష్ణు శివులకు శివులు వారి వారి స్వస్థానాలకు సాగనంపి శివుడు కైలాసానికి పయనమయ్యాడు. వినాయక జననం. పరమశివుడు రాబోతున్నాడని తెలుసుకుని శ్రీ పార్వతీదేవి అభ్యంగన స్నానానికి సిద్ధమైంది. సున్నిపిండిని నలిచి బొమ్మగా మలచి దానికి ప్రాణం పోసింది. బాలుణ్ణి తయారు చేసింది. ఆ బాలుణ్ణి ద్వారం వద్ద కాపలాగా ఉంచింది. కైలాసం చేరుకున్న శివుడు లోనికి వెళ్ళబోతుంటే ఆ బాలుడు అడ్డుకున్నాడు. అందుకు శివుడు కోపించి పిల్లవాడి తలను ఖండించాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీదేవి ఆ బాలుణ్ణి ఎలాగైనా తిరిగి బ్రతికించమని కోరింది. గజాసురుడికి ఇచ్చిన వరం ప్రకారం శివుడు అతని తలని తెచ్చి మరణించిన బాలుడికి అతికించాడు. ఆనాటి నుంచి పార్వతీ తనయుడు గజాననుడు అయ్యాడు. ఆ తర్వాత కుమారస్వామి జన్మించాడు. విఘ్నాలకు అధిపతిగా మారడం.
ఒకసారి దేవతలు మునులు కైలాసానికి వచ్చి పరమేశ్వరుని దర్శించారు. స్వామి, విఘ్నాలను శాసించేందుకు మాకు అధిపతిని ఇవ్వండి అని ప్రార్థించారు. ఆ పదవి కోసం వినాయక కుమారస్వాములు ఇద్దరూ పోటీ పడ్డారు. అప్పుడు శివుడు వారిద్దరిని ఉద్దేశించి, మీలో ఎవరైతే ముల్లోకాల్లోని పవిత్ర నదుల్లో స్నానం చేసి ముందుగా నా వద్దకు వస్తారో వారినే నేను విఘ్నాలకు అధిపతిగా చేస్తాను అన్నారు. ఆ మాట వినగానే కుమారస్వామి తన నెమలి వాహనం ఎక్కి రివ్వు అంటూ దూసుకుపోయాడు. వినాయకుడు తన ఎలుక వంక విచారంగా చూసి తగిన ఉపాయాన్ని ఆలోచించాడు. తల్లిదండ్రులను ఏకపీఠంపై నిలిపి వారికి మూడుసార్లు ప్రదక్షిణం చేశాడు. ఆ తర్వాత వారి సన్నిధిలోనే కూర్చుని శ్రద్ధగా నారాయణ మంత్రాన్ని స్మరించసాగాడు. ఆ మంత్ర ప్రభావంతో మూడు కోట్ల నదుల్లో ఎక్కడికి వెళ్ళినా అక్కడల్లా కుమారస్వామికి ముందుగా వినాయకుడే దర్శనం చే కనిపించసాగింది. పశ్చాత్తాపంతో కుమారస్వామి కైలాసానికి చేరి, నాన్నగారు, అన్నగారి మహిమ తెలియక పరీక్షలో నాదే గెలుపుని భావించాను. నాకన్నా అన్నగారే అన్ని విధాలా సమర్థుడు కనుక గణనాయకత్వం అన్నగారికి అప్పగించండి అన్నాడు. భాద్రపద మాస శుద్ధ చవితి నాడు వినాయకునికి పరమేశ్వరుడు విఘ్నాధిపత్యం కట్టబెట్టాడు. ఆనాడు సకల దేవతలు ప్రజలు విఘ్నేశ్వరునికి కుడుములు, ఉండ్రాలు, పానకం, వడపప్పు వంటివి సమర్పించి పూజించగా సంతుష్టుడై కొన్ని భుజించి మరికొన్ని వాహనమైన ఎలుకకు ఇచ్చాడు. ఇంకొన్ని చేత ధరించి సూర్యాస్తమయ వేళకి కైలాసానికి వెళ్ళి తల్లిదండ్రులకు ప్రణామం చేయబోయాడు. ఉదరం సహకరించక ఇబ్బంది పడుతున్న వినాయకుని చూసి శివుని తలపై ఉన్న చంద్రుడు నవ్వాడు. పట్టుదలగా ప్రయత్నించిన విఘ్నదేవునికి పట్టు సడలింది, పొట్ట పగిలింది. అందులోని ఉండ్రాళ్ళు కుడుములు బయటపడి దొర్లాయి. అంతా ఆ గణనాథుడు మృతి చెందాడు. గర్భశోకంలో మునిగిన పార్వతీదేవి చంద్రుడిని చూసి, దుర్మార్గుడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించాడు కనుక నిన్ను చూసిన వారంతా నీలాపనిందలతో బాధ బాధపడుదురుగాక అని శపించింది. ఆ తర్వాత శివుడు వినాయకుని ఉదరాన్ని నాగబంధంతో అతికించి ముద పునర్జీవింపచేశాడు. ఋషిపత్నులకు నీలాపనిందలు. ఒకనాడు సప్తఋషులు యజ్ఞం చేస్తుండగా వారు భార్యలతో సహా అగ్ని ప్రదక్షిణ చేస్తుండగా అగ్నిదేవుడు ఋషిపత్నులను చూసి మోహంలో పడ్డాడు. ఆ సంగతి తెలుసుకున్న అగ్నిదేవుని భార్య స్వాహాదేవి తన భర్త కోసం అరుంధతి మినహా మిగిలిన ఋషిపత్నుల రూపాలను ధరించి తానే ఆయనను సంతోషపెట్టింది. ఆ దృశ్యం చూసిన ఆరుగురు మునులు తమ భార్యలను అనుమానించారు. ఋషిపత్నులు శ్రీహరితో మొరపెట్టుకోగా ఆయన పార్వతీదేవి శాప ప్రభావం వల్ల అలా జరిగింది. చంద్రుని చూసిన వారందరికీ నీలాపనిందలు తప్పడం లేదు. పదండి, అందరం వెళ్ళి ఆ తల్లిని శరణువేడి శాపాన్ని ఉపసంహరించుకునేలా చేద్దాం అన్నారు. తల్లి పార్వతీదేవి, నువ్వు చంద్రుడికి ఇచ్చిన శాపం వల్ల లోకులకు అనేక కష్టాలు వచ్చిపడుతున్నాయి. దయతో ఆ శాపాన్ని ఉపసంహరించి అందరినీ కాపాడు అని దేవతలు వేడుకున్నారు. అందుకు పార్వతీదేవి ఈ విధంగా పలికింది. వినాయక చవితి నాడు తప్ప మిగిలిన రోజుల్లో చంద్రదర్శనం వల్ల ఏ దోషమూ ఉండదు. చవితి నాడు చంద్రుని చూస్తే మాత్రం నీలాపనిందలు తప్పవు అంటూ శాపాన్ని సవరించింది. అందరూ అమ్మ అనుగ్రహాన్ని సంతోషించి తమ తమ స్థానాలకు తిరిగి వెళ్ళారు. అప్పటి నుంచి భాద్రపద మాస శుద్ధ చవితి నాడు మాత్రం చంద్రుని చూడకుండా జాగ్రత్త పడుతూ జనులందరూ సుఖంగా జీవించసాగారు.
శమంతకోపాఖ్యానం. ద్వాపరయుగం చివరకు వచ్చింది. గోపీజన వల్లభుడైన శ్రీకృష్ణదేవుని దర్శించడానికి ఒకనాడు ద్వారకా నగరానికి నారదుడు వచ్చాడు. ఇద్దరూ అనేక విషయాలు ముచ్చటించుకున్నారు. సాయంత్రం కావస్తుండగా నారదుడు, స్వామి, ఈవేళ భాద్రపద శుద్ధ చవితి చంద్రుని చూడరాదు, చూస్తే నీలాపనిందలు తప్పవు, కాబట్టి సెలవు ఇప్పించండి అన్నాడు. నారదుడి వల్ల శా పార్వతీ శాప వృత్తాంతం తెలుసుకున్న శ్రీకృష్ణుడు ఈ రాత్రి చంద్రుణ్ణి ఎవరూ చూడకూడదు అంటూ ద్వారకా నగరంలో చాటింపు వేయించాడు. అనంతరం పాలు పితకడం కోసం గోశాలకు వెళ్ళిన శ్రీకృష్ణుడికి పాలలో చవితి చంద్రుడు కనిపించాడు. ఆహా, చూడకూడదని చంద్రుని చూడనే చూశాను, ఇకపై నాపై ఎలాంటి నీలాపనిందలు రాబోతున్నాయో కదా అని అనుకున్నాడు. ఆ కాలంలో సత్రాజిత్తు అనే సూర్యోప సూర్యోపాసకుడు ఉండేవాడు. అతడు సూర్యదేవుని ప్రార్థించి రోజుకి ఎనిమిది బారుల బంగారాన్ని ఇచ్చే శమంతకమణిని వరంగా పొందాడు. ఆ మణి ఉన్న చోట ఆయురారోగ్యాలు, ఐశ్వర్య సంపదలు వృద్ధి పొందుతాయి. ఆ మణిని ద్వారకా నగరాధిపతి అయిన ఉగ్రసేనుడికి ఇవ్వాలని శ్రీకృష్ణుడు సూచించాడు. కానీ సత్రాజిత్తు అంగీకరించలేదు. ఒకనాడు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు అనేవాడు శమంతకమణిని ధరించి వేటకు వెళ్ళాడు. ఓ సింహం ఆ మణిని చూసి అది మాంసపు ముక్క అని భ్రమించి ప్రసేనుడిని చంపి మణిని నోట కరుచుకుని వెళ్ళింది. వేటకు వెళ్ళిన తన తమ్ముడు తిరిగి రాకపోవడంతో శమంతకమణి కోసం శ్రీకృష్ణే ప్రసేనుడిని చంపాడని సత్రాజిత్తు నిందించాడు. నింద నిజం కాదని నిరూపించడం కోసం శ్రీకృష్ణుడు అడవికి వెళ్ళాడు. అక్కడ ప్రసేనజిత్తు శరీరం పక్కనే సింహం అడుగుల గుర్తులు గమనించాడు. ఆ అడుగులను అనుసరించి వెళ్ళగా అక్కడ చచ్చిపడి ఉన్న సింహాన్ని పక్కనే ఎలుగుబంటి పాదాల గుర్తులను చూశాడు. శ్రీకృష్ణుడు ఆ గుర్తులను అనుసరించి వెళ్ళగా అవి ఒక గుహలోకి దారి తీశాయి. ఆ గుహలో ఉయ్యాల తొట్టిలో నిద్రపోతున్న ఒక చిన్నారి ఆ ఉయ్య ఆమె ఉయ్యాలకు ఆటబొమ్మగా కట్టి ఉన్న శమంతకమణిని కనిపించాయి. శ్రీకృష్ణ ఆ మణిని తీసుకోబోతుండగా జాంబవంతుడు వచ్చి ఆయనపై కలయబడ్డాడు. ఇరవై ఎనిమిది రోజుల పాటు ఇద్దరు ఏకధాటిగా హోరాహోరీ యుద్ధం జరిగింది. క్రమేపీ జాంబవంతుని బలం క్షీణించింది. తన బలాన్ని క్షీణింపచేయగలిగింది అపర శ్రీరామచంద్రుడే అని జాంబవంతుడు గ్రహించాడు. వెంటనే శ్రీకృష్ణునికి మొక్కి, దేవా, నువ్వు త్రేతాయుగంలో రావణాది రాక్షసులను సంహరించడానికి పుట్టిన శ్రీరామచంద్రుడు అని అర్థమైంది. ఆనాడు నీతో ద్వంద్వ యుద్ధాన్ని వరంగా కోరుకున్నాను. ఆ వరాన్ని ఇప్పుడు ఇలా చెల్లించావు, ధన్యోస్మి. నా శరీరం నలిగి బాధగా ఉంది, నన్ను దయతో కాపాడు అన్నాడు. అంతటా జాంబవంతుడి శరీరాన్ని నిమిరి అతని అలసటను పోగొట్టాడు శ్రీకృష్ణుడు. స్వామి, శమంతకమణితో పాటుగా నా కూతురైన జాంబవతిని కూడా నీకు భార్యగా సమర్పిస్తున్నాను, దయతో స్వీకరించండి అని కోరాడు. అలా జాంబవంతునికి అల్లుడై శ్రీకృష్ణుడు మణితో సహా సత్రాజిత్తు వద్దకు వెళ్ళాడు. శమంతకమణిని అతనికి ఇచ్చి యథార్థాన్ని వివరించాడు. తన తప్పిదానికి పరిహారంగా సత్రాజిత్తు తన కూతురైన సత్యభామని శ్రీకృష్ణునికి భార్యగా సమర్పించాడు. శమంతకమణిని కూడా శ్రీకృష్ణునితోటనే తీసుకోమని అభ్యర్థించాడు. మణిని తిరస్కరించిన శ్రీకృష్ణుడు సత్యభామను మాత్రం స్వీకరించాడు. శ్రీకృష్ణ సత్యల వివాహానికి తరలి వచ్చిన దేవతలు, మునులు శ్రీకృష్ణుడితో, మహాత్మా, మీరు సమర్థులు కాబట్టి చవితి చంద్రుడిని చూడగా వచ్చిన అపనిందలను తొలగించుకోగలిగారు. మా వంటి వారికి ఏమిటి దారి? ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి అని అడిగారు.
ఎవరైతే భాద్రపద శుద్ధ చవితి నాడు వరసిద్ధి వినాయక వ్రతాన్ని ఆచరించి వ్రత కథతో పాటుగా శమంతకోపాఖ్యాన్ని కూడా వింటారో, ఆ కథ వింటున్నసేపు చేతిలో ఉంచుకున్న అక్షతలను తలదాల్చుతారో వారికి చవితి చంద్రుని చూసిన ఎలాంటి నీలాప నిందలు కలగవు అని శ్రీకృష్ణుడు అనుగ్రహించాడు అని సూత మహాముని శ్రీ వరసిద్ధి వినాయక వ్రత కథను గురించి ధర్మరాజుకు వివరించాడు. ఓం శాంతి శాంతి శాంతి.
నానాసాధనపూర్ణాహం
శక్తోపచార పూజాం సమర్పయామి.